ప్రధానమంత్రి నరేంద్రమోదీ భద్రతా సిబ్బందిలో మహిళా కమాండోలు ఉన్నారా? ప్రస్తుతం నెట్టింట దీనిపై తెగ చర్చ జరుగుతోంది. బీజేపీ ఎంపీ, బాలీవుడ్ నటి కంగనా రనౌత్ షేర్ చేసిన ఓ ఫోటో ఈ చర్చకు కారణమైంది. పార్లమెంట్ వద్ద ప్రధాని నడుస్తుండగా ఆయన వెనుక ఓ మహిళా భద్రతా సిబ్బంది కనిపించారు. ఈ ఫోటోను కంగనా తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పంచుకున్నారు. దీంతో ఈ ఫోటో కాస్త వైరల్గా మారింది. దీనికి కంగనా ఎలాంటి క్యాప్షన్ ఇవ్వలేదు. కానీ ఆమె ప్రధాని భద్రతా బృందమైన స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూపులో సభ్యురాలే అయి ఉండొచ్చని నెటిజన్లు చర్చించుకుంటున్నారు. దీంతో ప్రధాని భద్రతలో మహిళా కమాండో ఉన్నారనే వార్త చక్కర్లు కొడుతోంది. అయితే ఈ ఫోటో ఎప్పుడు తీశారన్నది తెలియరాలేదు. కానీ దీనిపై భద్రతా వర్గాలు స్పందించాయి. కొందరు మహిళా ఎస్పీజీ కమాండోలు క్లోజ్ ప్రొటెక్షన్ టీంలో సభ్యులుగా ఉన్నట్లు తెలిపాయి. ఈ ఫోటోలో కనిపించిన మహిళ మాత్రం ఎస్పీజీ బృందంలో భాగం కాదని స్పష్టం చేశాయి. ఆమె రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు కేటాయించిన పర్సనల్ సెక్యూరిటీ ఆఫీసర్ అని తెలిపాయి. సెంట్రల్ రిజర్వ్ పోలీసు ఫోర్సులో అసిస్టెంట్ కమాండెంట్గా వ్యవహరిస్తున్నారని పేర్కొన్నాయి. అయితే ఆమె పేరు, ఇతర వివరాలను మాత్రం వెల్లడించలేదు.